చాలా చక్కగా మాట్లాడాడు. ఎందుకంటే మనం అడవులో మృగాలకైనా కంట్రోల్ ఉందేమో తప్ప ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకులకి అసలు కంట్రోల్ లేకుండా పోయింది, సంస్కారం లేకుండా పోయింది, మర్యాద లేకుండా పోయింది. ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి, ఇలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని లకారాలతో మాట్లాడడం ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ టక్మన స్టన్ అయిపోయింది. నిజంగా ఇలాంటి మాటలు వస్తాయా రాజకీయాలలో? ఇలాంటి వ్యక్తులు ఉంటారా? ఇలాంటి దుర్మార్గులు ఉంటారా అని ఈవేళ చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే మన సమాజంలో తిరిగామంటే మనకు ఒక సంస్కారం ఉండాలి, మంచితనం ఉండాలి, మానవత్వం ఉండాలి. ఇలా రాజకీయ నాయకులు కానీ ఒక సెలబ్రిటీ కానీ వారిని అనుసరించేటటువంటి ఎంతోమంది అభిమానులు, కార్యకర్తలు ఉంటారు. వారి మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. సమాజానికి మనం మాట్లాడే మాటలు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయి, సమాజంలో ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనేది ఆలోచించకుండా ఇష్టానుసారంగా లకారాలతో మాట్లాడి ఇవాళ రాజకీయాన్ని సర్వనాశనం చేసేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ విధమైనటువంటి దిగజారుడు మాటలు మాట్లాడి అభిమానుల పట్ల గందరగోళం సృష్టించి అయోమయానికి గురి చేసి ఈవేళ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి మంచి జరుగుతుందని కూడా కనిపించకుండా ఈ రకంగా ముందుకు వెళుతున్నారంటే ఏమని చెప్పుకోవాలా? కాబట్టి వేళ పరిటాల శ్రీరామ్ మాట్లాడిన మాటల్లో చాలా చక్కగా మాట్లాడాడు యువకుడైనా, చాలా సంస్కారవంతంగా మాట్లాడాడు. అంత వయసు ఉన్న అంబటి రాంబాబుకి సంస్కారం లేదు, చిన్న వయసు ఉన్న శ్రీరామ్కి మాత్రం మంచి సంస్కారం ఉంది అనిపిస్తుంది.
ఓకే సార్, అట్లాగే బీసీలని దూరం చేయాలని జోగి రమేష్ చేసిన వ్యాఖ్యల మీద కూడా కళాఖండగా మాట్లాడారు, దాని గురించి మీరేమంటారు?
ఏమండి, మన నోరు బాగుండాలి, అది బీసీయా ఎస్సీయా ఎస్టీయా అని. నోరు బాగుంటే ఊరు బాగుంటుంది, మనం జాగ్రత్తగా ఉంటే మన ఒళ్ళు బాగుంటుంది. కాబట్టి ఏదేమైనా మనం సమాజంలో బ్రతుకుతున్నప్పుడు, అడవిలో బ్రతుకుతూ లేదు కాబట్టి సమాజంలో బ్రతుకుతున్నప్పుడు జాగ్రత్త వహించాలా, చక్కటి పదజాలాన్ని వాడాలి, చక్కని సంస్కారవంతంగా మాట్లాడాలి. ఇలా మాట్లాడకుండా ఏదో ఉద్రేకం వచ్చింది నేను ఆ టైంలో మాట్లాడేశానంటే ఇక్కడ మామూలుగా తిరిగేటటువంటి కార్యకర్తలు తాగుబోతులు కాదు కదా, వాళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తులు. ఒకప్పుడు మంత్రిగా, ఎమ్మెల్యేగా అక్కడ ఆ ప్రాంత జనానికి సేవ చేసినటువంటి వ్యక్తులు, వయసు కూడా 60 దాటేసినటువంటి వ్యక్తులు కూడా సంస్కారం మర్చిపోయి మాట్లాడుతూ ఉంటే ఏం చెప్పాలి వాళ్ళ గురించి, ఏం మాట్లాడాలి వాళ్ళ గురించి? ఏదేమైనా సమాజంలో విష సంస్కృతిని నాటకూడదు. విష సంస్కృతిని నాటి ఇలా గందరగోళం సృష్టించి గొడవలు సృష్టిస్తే కుటుంబాల మధ్య వైషమ్యాలు పెరిగి రాష్ట్రంలో అభివృద్ధి ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విపరీత ధోరణులకు పోకుండా రాజకీయ నాయకులు చక్కటి పదజాలంతో మాట్లాడితే బాగుంటుంది. మన శ్రీరామ్ గారు కూడా అదే చెప్పారు. ఖచ్చితంగా మీరందరూ కూడా చక్కగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తులకు సాయం చేస్తారా, ఆపోజిట్గా ఏదన్నా సలహాలు ఇస్తారా చేయండి తప్ప ఇలా నీచానికి దిగజారిపోయి నికృష్టతనంగా మాట్లాడి సమాజంలో చీడపురుగుల్లా మారిపోవద్దని నేను కోరుకుంటున్నాను.